నమస్కారం. ఏదైతే మా పలాస కాశీబుగ్గలో ఒక దుర్ఘటన సంభవించిందో, ప్రభుత్వం వైఫల్యం వల్ల, కనీస జాగ్రత్తలు తీసుకోలేకపోవడం వల్ల తొమ్మిది మంది ప్రాణాలు పోవడం, ఇద్దరు క్రిటికల్లీ ఇల్ హయ్యర్ సెంటర్లో ఉండడం, మరికొంతమంది ఫ్రాక్చర్స్తో ఫ్రాక్చర్స్తో మన పలాస గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండడం, చనిపోయిన వాళ్ళలో మెజారిటీ మహిళలు, పది సంవత్సరాల బాలుడు కూడా ఉండడం, ఈ విషయమై నిన్నటి నుంచి కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు పక్కన పెడితే బాధ్యత గల ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా పార్టీ పెద్దల ఆదేశాల మేరకు సంఘటన జరిగిన వెంటనే స్థలానికి చేరుకొని సహాయక చర్యలో భాగస్వామ్యం కావడం, తదుపరి వాళ్ళందరికీ మెరుగైనటువంటి వైద్య సేవలు అందే విధంగా పార్టీ తరఫున కృషి చేశాం.